ప్రజాసంకల్పం ప్రస్తుతం రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి హయత్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పసుమాముల వద్ద ఉన్న మంజునాథ్ కాలనీలో ఉంది. గత రెండు రోజుల క్రితం అంటే ఇరవై ఆరో తారీఖు రోజు ఒక సంఘటన జరిగిందండి. అంటే దాడి, ఒకరి ఒక ఇంటి పైన దాడి జరిగింది.
శనివారం.
దాడి చేసిన వాళ్ళు ఎదురుగానే ఉంటారు, ఆ ఇంట్లో ఆ ఇంట్లో రెంట్కుంటారు వాళ్ళు. ఇది ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో, హయత్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, ఎఫ్ఐఆర్ కూడా అయింది. అంటే మేము ఎందుకు వచ్చామంటే వాస్తవాలు తెలియాలి. ఈ యొక్క దాడి మనం ప్రతి ఎన్నో నిత్యం ఎన్నో జరుగుతున్నాయి, మనము ప్రతిదీ లైట్ తీసుకోవడానికి ఉండదు. ఎందుకంటే ఒక కుటుంబం మీద వచ్చి ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది వచ్చేసి అమానుషంగా దాడి చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. అంటే మనము మనం మన రాజ్యాంగాన్ని మనం గౌరవించాలా, చట్టాలను గౌరవించాలా. మీకేమన్నా తప్పు అనిపించినప్పుడు ప్రశ్నించడం తప్పలేదు, అంటే దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు బాధితులు ఉన్నాడు, చెప్పండి శివరామకృష్ణ గారు.
ఇది చాలా అమానుషము. నేనేదో శుభ్రంగా ఉండండి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి, ఇది పద్ధతి కాదు అని ప్రశ్నించినందుకు నా మీద దాడి చేశారు. దాదాపుగా పదిహేను మంది, పదిహేను నుంచి ఇరవై మంది వచ్చారు. నా ఇంటి మీద దాడి చేశారు. ఇది నా డోరు మెష్ విరగ్గొట్టడం జరిగింది. ఆ గేట్ తాలూకు లైట్లు ఉంటాయి, భద్రతా నిమిత్తం పెట్టుకున్న లైట్లు ఉంటాయి, ఇవి ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. దాని తాలూకు దాని తాలూకు లైట్లు, ల్యాంప్స్ ఇవి. నేను ఒకటి అడుగుతున్నాను, మాట్లాడుకుంటే పోయేదానికి సరే నేను సౌమ్యంగా చెప్పాను, ఒప్పుకుంటాను, సౌమ్యంగానే చెప్పాను. వాళ్ళకి నచ్చలేదేమో, నాకు చెప్పడం వాళ్ళకి నచ్చలేదేమో. నచ్చకపోతే వచ్చి నా మన ఊరి పెద్దలు ఉంటారు, కాలనీ పెద్దలు ఉంటారు, అసోసియేషన్ ఉంది, వాళ్ళందరినీ తీసుకొచ్చి నాతో మాట్లాడాల్సింది. నా చెప్పే విధానం నచ్చకపోతే వాళ్ళు మాట్లాడాలి, మాట్లాడి చెప్పాలి. ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను నేను, ఏడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ఎన్ని ఎన్ని ఇయర్స్ అండి? ఇప్పుడు కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఏమన్నారు?
కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఆ రోజు రాత్రి వచ్చారు. వచ్చి ఇది పద్ధతి కాదండి, మీ మీద ఇంత దాడి చేయడం అని నేను చెప్పిన, ఇప్పుడు చెప్పిన పదాలే వాళ్ళు చెప్పారు మాటలు.
ఓకే, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే కాలనీ సంక్షేమ సంఘం, సంక్షేమం Sriram Sriram Nagar
Sriram Nagar welfare association, Sriram Nagar welfare association మా ఇంటి వెనకాలే ఉంటుంది.
అసోసియేషన్ వారికి అంటే సంక్షేమ సంఘం అంటే సంక్షేమం కాలనీలో ఉన్న ఎవరికైనా సరే ఇబ్బంది జరిగినప్పుడు ఏదున్నా సరే వాళ్ళు ముందు రావాలా, న్యాయంగా మాట్లాడాలా. ఇరు పక్షాలతో చర్చించిన తర్వాత ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్న సంక్షేమ సంఘం కూడా బాధ్యత. చెప్పండి.
ఆ సంక్షేమ శ్రీరామ్ నగర్ కాలనీ సంక్షేమ సంఘం మెంబర్స్ కూడా వచ్చారు పాపం, వచ్చి నన్ను పరామర్శించారు. ఇది మీ పట్ల చాలా అమానుషంగా జరిగింది శివరామకృష్ణ గారు, ఇలా కాదు, ఇది మాట్లాడాలి, మాట్లాడుకోవాలి. ఈ గేట్లు దుంకి దౌర్జన్యం చేసి ఏదో హత్యా ప్రయత్నం చేయవలసినంత అవసరం లేదు.
మీ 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 పట్ల చాలా అమానుషం జరిగింది. ఒకవేళ ఆ సమయంలో మీ మీద దాడి జరిగినప్పుడు జరగడానికి జరిగి ఉంటే ఈ కుటుంబ పరిస్థితి ఏమయ్యేది అని నన్ను అడిగారు. మీ పిల్లలు ఏమైపోయేవాళ్ళు, మీ భార్య ఏమైపోయింది, అందులో మీ భార్య ఆల్రెడీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది, తను కోలుకుంటుంది, ఇంకొక రెండు రోజుల్లో తీసుకురావాల్సిన వాళ్ళు మీరు, మీ మీద దాడి జరిగింది, ఈరోజు మీకు జరిగింది, రేపు మాకు జరగదని నమ్మకం ఏముంది?
ఎస్. ఇప్పుడు అంటే ఆ రోజు దాడి చేసిన వాళ్ళు మీకు ఏమైనా గుర్తుపడతారండి?
ఈ
మీరు గుర్తుపడతారా?
నేను గుర్తుపడతాను, నేను నా గుర్తుపడతాను.
గుర్తుపడతారా?
నా ఇంటి ఎదురుగా ఉన్న ఇంటి రెంట్లో ఉంటారు వాళ్ళు.
Okay okay
వాళ్ళ తాలూకు వాళ్ళ కజిన్స్, వాళ్ళ బాబాయ్ల పిల్లలు, పెద్దనాన్న పిల్లలు, వాళ్ళ బావమరుదులు, వాళ్ళ బావ వాళ్ళ మిసెస్ తాలూకు బ్రదర్స్ వీళ్ళే వచ్చి నన్ను,
okay okay okay. చూడండి, తను అందరూ గుర్తుపడతా అంటారు. పోలీసు వాళ్ళు కూడా తను సహకరిస్తున్నారు, ఏదైతే విచారణ చేస్తున్నారో. కాబట్టి తను ఇచ్చిన ఎవిడెన్స్ అంటే సీసీ కెమెరా సంబంధించిన ఎవిడెన్స్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కాబట్టి పోలీస్ అధికారులకు మేము ఒకటే చెప్పేది, మీరు నిష్పక్షపాతంగా చేయండి, న్యాయంగా విచారణ చేసి న్యాయంగా ఎవరికైతే ఎవరు ఎవరు సరే తప్పు, తను శివరాం తప్పు చేసినా సరే, ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళకి మాత్రం కఠినమైన శిక్షలు ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి దాడులు మనము ఉపయోగించలేదు. చెప్పండి.
నేను మా అమ్మాయి, తిను మా అమ్మాయి ఆ రోజు బతిమాలడం జరిగింది.
ఆడవాళ్ళు
పాపం వదిలేయండి, ఇంతతో వదిలేయండి, మీరు అనవసరంగా ఈ ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తాం, దీనికి అవసరమే లేదు, ఇంత చేసే అవసరం లేదని తను కన్నీటి పర్యంతం అయిపోయింది. ఏడ్చుకుంటూ రోడ్డు మీద గేటు బయటకు వచ్చి కాళ్ళ వేళ్ళ పడిన కనికరం చూపించకుండా తనని కూడా తోసేయడం జరిగింది.
బెదిరించారు.
మా అత్తగారు ఈవిడ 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 మా అత్తగారు, ఆవిడ ఇప్పుడు ఆవిడకి డెబ్బై రెండు సంవత్సరాలు.
మా అమ్మమ్మ గారిని తోసేశారు.
ఈవిడ్ని చెయ్యి పట్టుకుని లాగేసేసి తోసేశారు. నన్ను కింద పడేసి తొక్కారు. మా అబ్బాయి వీడు మంచి స్టూడెంట్, ఇప్పుడే ఇంటర్మీడియట్ రాశాడు, మొన్ననే నైంటీ సెవెన్ పర్సెంట్ ర్యాంక్ వచ్చింది, నైంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది ఇంటర్మీడియట్లో. వాడు వాడు చదువు చదువుకుంటున్నాడు. వాడిని కొట్టడం జరిగింది. అది పోగా వాడి మీద ఎఫ్ వాడి మీద ఎఫ్ఐఆర్లో వీడి పేరు కూడా చేసి వీడు దాడి చేసినట్టుగా చిత్రీకరించి స్టేషన్లో
అబ్బాయి అసలు తన్ను తిన్నది తను ఇతని
అతనికి పదహారేళ్ళ
ఎంత అండి మీ ఏజ్ ఎంత?
ఒక మైనర్.
పదహారేళ్ళు మైనరు.
ఏజ్ ఎంత మీది? Yes.
నీ ఏజ్ ఎంత?
ఏజ్
Sixteen sixteen years old.
Okay
ఇంకా నేను ఇంకా ఇంతకంటే ఏం చెప్పలేను. వాడు అసలు
ఓకే ఇప్పుడు సరే, ఇప్పుడు విచారణ వాళ్ళు సరే వాళ్ళు
ఆడవాళ్ళు కూడా వచ్చి గేట్ దూకడం జరిగింది. మేము ఆపుతూనే ఉన్నాము. ఆడవాళ్ళు కూడా గేట్ ఎక్కి నాన్న వైపు వెళ్ళి గేట్లు తీసి కొట్టడం అన్నది జరిగింది. రోడ్డు రోడ్డు మీదకి తీసుకెళ్ళి రాడ్లు పెట్టి బెదిరించారు. చేతుల మీద కాళ్ళ కాళ్ళతో తన్నారు, కడుపులో కొట్టారు.
కాళ్ళతో కూడా తన్నారు నాకు తెలిసి. తన్నేసి.
విచక్షణ రహితంగా కొట్టారు వాళ్ళు.
అంటే సీసీ కెమెరాలు ఇవన్నీ మీరు ఇవన్నీ ఇవన్నీ రికార్డ్ అయ్యాయి
అన్నీ రిమే అన్నీ రికార్డ్ అయ్యి
రికార్డ్ అయ్యింది, రికార్డ్
ఓకే,
ఉన్నాయి.
అయింది, అన్ని రికార్డ్ అయినాయి.
సబ్ అన్ని సబ్మిట్ చేశారు కూడా.
పోలీసులకి నా నా కుటుంబ సభ్యులు అందరూ సహకరించడం జరిగింది.
Okay
వాళ్ళు అడిగిన సీసీ ఫుటేజ్లు అన్నీ, నా తరఫు నుంచి ఏం యాక్షన్ అయింది, వాళ్ళ తరఫున ఏం యాక్షన్ అయింది, అన్నీ ఆ రోజు తాలూకు జరిగిన సంఘటనకు సంబంధించిన తాలూకు అన్ని చిత్ చిత్రాలు రికార్డ్ చేయబడ్డాయి, రికార్డ్ అయ్యింది.
ఓకే okay ఓకే okay
అవన్నీ ఫుటేజెస్ వాళ్ళు తీసుకెళ్లారు. మా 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 అత్తగారు, మా అబ్బాయి, మా అమ్మాయి అంత సహకరించారు.
okay okay
నేను ఆ రోజు లేని వాళ్ళు పంచనామాకి వచ్చినప్పుడు, వాళ్ళు స్టేట్మెంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వచ్చే ముందు వాళ్ళు ఫోన్ చేశారు.
okay
చాలా ఫోన్ చేసి శివరామకృష్ణ గారు ఇలా వస్తున్నంటే నన్ను క్షమించాలి, నేను ఇలా ఉండలేను, నేను ఆల్రెడీ ఆపరేషన్ ఉంది, హాస్పిటల్కి వెళ్తున్నాను.
okay
so మీరు వచ్చి మీరు ప్రశ్నించుకోండి, చుట్టుపక్కల వాళ్ళు కూడా అడగండి, నా నా తత్వము, నా మనస్తత్వము, నేను ఎలాంటి వాళ్ళు మీరు అడగండి, విచారణ చేయండి, తగిన చర్యలు.
okay మీరు అంటే ఎలాంటి న్యాయం అంటే మీరు కోరు మీరు అనుకుంటున్నారు?
ఈరోజు నాకు జరిగింది, రేపు నా ఇంటి పక్కన, నా ఇంటి వెనకాల, నా చుట్టుపక్కల వాళ్ళు జరగని గ్యారంటీ ఏంటి?
Yes
నాకు న్యాయం కావాలి.
yes okay yes
వాళ్ళని శిక్షిస్తే నాకు న్యాయం జరుగుతుందా? శిక్షించకుండా న్యాయం జరుగుతుందా? నన్ను శిక్షిస్తే నాకు న్యాయం జరుగుతుందా? వా నిష్పక్షపాతంగా కఠిన చర్యలు తీసుకోవాలి.
yes
నాకు నేను పొద్దున పోతే సాయంత్రం వచ్చేవాడిని అండి. నేను ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత నేను బయటికి వెళ్ళను.
yes
ఇది ఈ మొత్తం విషయము ఈ మొత్తం విషయం ఈ మొత్తం విషయము కాలనీలో ఎవరిని అడిగినా చెప్తారు.
ఎందుకంటే ఇది ఎస్ ఎందుకంటే ఈ కాలనీ కూడా అంత నిర్మానుష్యంగా ఉంటుంది. ఓకే
ఇతను లోపలికి వెళ్తాడు, ఒకసారి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బయటికి రాడు, ఎవరింటికి రాడు, తన పని చూసుకుంటాడు.
మళ్ళీ ఏం జరగదని.
సమాజంలో, సొసైటీలో అతను ఏదైనా అడిగితే వచ్చి మన సహకారం చేస్తాడు.
ఓకే
ఇలా ఉంటుంది నా పద్ధతి.
ఓకే పోలీస్ కమిషనర్ గారికి ఒక విజ్ఞప్తి అండి. చూడండి, తను అంత ఓపెన్గా చెప్పాడు, అన్ని ఎవిడెన్స్ ఇచ్చాడు. కాబట్టి అంటే పిల్లలు, యువత చూడండి ఎంత చిన్న పిల్లలండి, వాళ్ళు భయభ్రాంతులు గురి ఇప్పటికీ అసలు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి అసలు దాడి చేసే అవసరం ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చిందో మేము ప్రశ్నిస్తున్నాము. ఎస్, ఒక నేను ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న ఒక జర్నలిస్ట్గా నేను ప్రశ్నిస్తున్నాను, దాడులు కరెక్ట్ కాదు. మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మీరు అడగండి, తప్పలేదు. తను కూడా చెప్పాడు, కాలనీ వాళ్ళు ఉన్నారు, అసోసియేషన్ ఉంది, అసోసియేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి, అంతేగాని ఇలా ఇంటి మీదకి ఒక ఇరవై ముప్పై మంది వచ్చి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి పోలీస్ అధికారులు మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు ఈ యొక్క దాడి ఘటనను నిష్పక్షపాతంగా చేసి వాస్తవాలు తెలుసుకొని, ఎందుకంటే అన్ని ఎవిడెన్స్ ఇచ్చారు వాళ్ళు సరే, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే వాస్తవాలు తెలుసుకొని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునేలా చర్యలు ఉండాలని ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ మీడియాతో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కృష్ణమోహన్ గారు.
Bapatla Krishnamohan, Manjunath colony, Pasumamula, Hyderabad police station limits నుంచి.